భయపడ్డాడంటావా?
ఏ డౌటా?
ఇప్పుడు ఎలా రా అయితే?
ಏನಿದೆ ಗಾಡಿ ಒಳಗೆ?
Courier box sir.
Open ಮಾಡು. ಈ ಡಬ್ಬಿ ತೆಗಿ. ಡೆಲಿವರಿ ಲಿಸ್ಟ್ ಇದೆಯಾ?
ಒಳಗಿದೆ ಸರ್.
ತೋರ್ಸು. ರೈಟ್ ಹೊಡ್ದಿ.
మేము మీ రాజాగాడి పోలీస్ టాయ్ని ఎలాగోలా లోపలికి పంపిస్తాం. అందులో స్పై కెమెరా, ఆడియో రికార్డర్ ఉంటాయి, తీసుకోండి. అక్కడ బోల్డ్ మంది బ్యాడ్ ఫెలోస్ ఉంటారు. వాళ్ళు చేసే పనులన్నీ కెమెరాలో రికార్డ్ చేయాలి. మీలాగా ఎంతో మంది పిల్లలు ఉంటారు. మీరే సేవ్ చేయాలరా. చేయగలుగుతారా?
సరే అక్క, పదరా, అలాగే చేస్తాం.
గట్టిగారా, వినపడట్లా? చెప్పండి. The Avengers లాగా మీరు కూడా కాపాడగలరా లేదా?
అక్క, Captain America, Hulk, Iron Man వీళ్ళంతా fictional characters. Raghupathi Raghava Rajaram original. C C T V room లో ఉన్న గడ్డమోళ్ళు వచ్చాడా?
కాఫీ ఇవ్వు.
ಸರಿಯಾಗಿ ನೋಡ್ಕೋ.
ఇది చూడండి, టెన్ కిలోమీటర్స్ రేడియస్ మొత్తం కంట్రోల్ బై రామ్ శెట్టి. ఈ ఏరియాలో ఫైవ్ ప్రైవేట్ బీచెస్ ఉన్నాయి. Pattapadi beach, Someshwara beach, Ullal beach, Samasan beach, Uchila beach. ఏదో ఒక్క బీచ్ లోనే ఆపరేషన్ చేస్తున్నాడు. చిన్న చిన్న బోట్స్ లో పిల్లల్ని ఎక్కించి సీ లోపలికి వెళ్ళాక పెద్ద షిప్ లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇల్లీగల్ గా అదర్ కంట్రీస్ కి పంపించేస్తున్నాడు.
ఈ ఐదు బీచ్లలో దేంట్లో ఆపరేషన్ జరుగుతుందని మనకి ఎలా తెలుస్తుంది?
అన్నా, ఇధర్ సమ్మర్ సన్ బీచ్ కిధరే అన్నా?
ఏ చుప్ చుప్ కారే.
ఈ బీచ్ కాదురా, ఈ హిందీ వన్ విసిగించి ఎలాగైనా బీచ్ పేరు కనుక్కుంటారా?
రే పొద్దున కల్లా దుబాయ్ వాళ్ళు వచ్చేస్తారు.
అన్నా, ఆ టైంకి పిల్లలంతా రెడీగా ఉంటారన్నా.
రేపు సాయంత్రం ఆరింటికల్లా సోమేశ్వర బీచ్ స్టార్ట్ అవ్వాలి. ఏడింటికల్లా బోట్లో పిల్లల్ని ఎక్కించి.
అది జరుగుతున్నప్పుడు మనం షూట్ చేసి అన్ని మేజర్ ఛానల్స్లో ఒకేసారి లైవ్ వచ్చేటట్టు చూడాలి. అంతేకాకుండా పిల్లలు గోడౌన్లో జరిగే అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఆడియో వీడియో రికార్డింగ్స్ చేసుంటారు విక్రమ్. అవి మనకి స్ట్రాంగ్ ప్రూఫ్స్. ఆ ప్రూఫ్స్ తోనే మనకి నేషనల్ మీడియా కవరేజ్ వస్తుంది.
ముందుగానే మన వాళ్ళని అన్ని బీచ్ల్లో పెడితే?
ప్రైవేట్ బీచెస్ విక్రమ్, అసలు ఎవరిని అలౌ కూడా చేయరు. Heavily guarded places. వాళ్ళకి చిన్న డౌట్ వచ్చినా పిల్లలకి చాలా డేంజర్.
ఏంటక్కడ పిల్లల గోల?
ఏం లేదన్నా, పిల్లలు అల్లరి చేస్తున్నారు.
పోదాం పద.
రేపు ఆరింటికి సెక్యూరిటీ గార్డ్ ప్లేస్లో సతీష్ వెళ్లడంతో మనకి లోపలికి ఎంట్రీ దొరుకుతుంది. గోడౌన్కి దారి, audio video recordings, beach name ఇవన్నీ కనుక్కొని ఆపరేషన్ ఆపి రామ్ శెట్టిని ఎక్స్పోజ్ చేయడానికి మన దగ్గర ఓన్లీ వన్ అవర్ ఉంటుంది. సిక్స్ టు సెవెన్ అంతే.
వన్ సెకండ్, మనకి టైంకి ఏ బీచ్ అని తెలియకపోతే?
కనుక్కుంటాం,
శైలజ, ఒకవేళ కనుక్కోలేకపోతే ఏం చేద్దాం?
కనుక్కుందాం విక్రమ్.
శైలజ, బ్యాడ్ న్యూస్ శైలజ, మన ముంబై ఇన్ఫార్మర్ని చంపేశారు.
ఏమైంది?
ఏం గేమ్ రాది? భలేగుంది.
ఏం లేదన్నా.
అరే బాగుందిరా, పెట్టు చూద్దాం. పాటలేనా ఆటలు కూడా వచ్చా?
ఆటలు కూడా సార్.
ఏ ఆట అంటే ఇష్టం?
క్రికెట్.
Cricket super. నువ్వేం చేస్తావురా?
నేను బ్యాటింగ్ చేస్తా సార్.
నువ్వు?
నేను ఫాస్ట్ బౌలర్ సార్.
నువ్వు?
Umpiring sir.
అంపైరింగా? నాకు నువ్వే కావాలి రా. నీకు బిల్లీ బోర్డన్ తెలుసా?
రే ఇట్రా, ఎంపైర్ రా. ఫోర్ లో సిక్స్ లో డాన్స్ చేస్తూ చెప్తాడు. ఒకసారి వీడియో కూడా చూపించాను కదరా.
తెలుసు తెలుసు తెలుసు.
సూపర్. రే రా అన్నా, నేను వీడు ఇప్పుడు ఒక గేమ్ ఆడతా. నువ్వది ఫోరా సిక్సా అని చెప్పాలి, సరేనా?
సరే సార్, సరే.
మొబైల్ చూసిన గేమ్ ఆడదామా? రా కొట్రా.
నిన్ను కొట్టడం ఏంటన్నా?
కొట్రా.
వద్దన్నా.
ఫోరా సిక్సా?
No run sir.
No run. ఫోరా six?
Four sir.
అలా కాదురా, బిల్లీ బోర్డెన్ స్టైల్లో చూపించు.
Four sir.
ఆ రా కొట్ కొట్. ఫోరా six?
Six.
Twenty four hours పిల్లల దగ్గర కాపలా కాయమంటే యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నావా? రే, రేపు ఎలాంటి ప్రాబ్లం రాకూడదు. మీరైనా పిల్లలైనా ఎక్స్ట్రాల్ చేస్తే ఇలాగే ఉంటుంది. ఎలా ఉంది గేమ్? క్రికెట్ కన్నా బాగుంది కదా? వెళ్ళి పడుకోండి. పద పద.
ఇంటికాడ పెళ్ళముంది, ఫ్రిడ్జ్లోన బీరు ఉంది, నైట్ అంతా పార్టీ.
అన్నా అన్నా ఆపండి అన్నా. అన్నా ఒక చిన్న సాయం అన్నా, మేం పక్కనే ఉన్న పల్లె నుండి వచ్చామన్నా. అన్నా పొద్దుటి నుండి వెయిట్ చేస్తున్నామన్నా. మా ఆయన మమ్మల్ని ఇక్కడే ఉండమని చెప్పి మా దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా రాలేదన్నా. కాసేపట్లో మా ఊరికి బస్సు ఉంది. రే ఇటురారా అన్నా. పిల్లడు భయంతో ఏడుస్తూనే ఉన్నాడన్నా. మీకు గాని దారిలో బైక్ మీద ఎవరినో పూల చొక్కా వేసుకుని కనిపిస్తే కొంచెం చెప్పండి అన్నా, మేము ఇక్కడే ఉన్నామని. మర్చిపోవద్దన్నా, ఈ ఒక్క సాయం చేయండి అన్నా. అన్నా మేము ఇక్కడే ఉంటామన్నా, మా ఆయన వచ్చేంత వరకు.
సరే అమ్మా, దారిలో కనిపిస్తే నేను చెప్తాను.
Thanks అన్నా.
ఎవరో పాపం ఆవిడ అలా వదిలేసి వెళ్ళిపోయారు. ఇలా మనుషుల మన.